భూమి హక్కుల పరీక్షను చేసుకోవటం వల్ల భూమి సమస్య ఉంటే ముందుగానే గుర్తించడమే కాకుండా ఈ హక్కుల పరీక్ష కోసం సేకరించిన రికార్డులు, కాగితాలు భూమిపై ఉన్న హక్కుకు భద్రతను పెంచుతాయి. ఎప్పుడైనా భూ వివాదం ఏర్పడితే ఈ రికార్డులు, కాగితాలే సాక్ష్యాలుగా ఉపయోగపడతాయి. మరి భూమి పరీక్ష చేయించుకోవాలనుకుంటే ఎవరిని సంప్రదించాలి? ఎలాంటి కాగితాలు సేకరించాలి? ఏ ఏ వివరాలను పరిశీలించాలో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. భూమి హక్కుల పరీక్ష. భూమి ఉన్న వాళ్ళందరూ, అది వ్యవసాయ భూమి అయినా ఇంటి స్థలమైనా ఎలాంటి భూమి అయినా ఒక్కసారన్నా హక్కుల పరీక్ష చేసుకోవాలి. ఎందుకంటే చాలామందికి 100కి 90% మందికి పైగా ఏ భూమి ఉంటే ఏ ఏ రికార్డులో పేరుండాలో తెలియదు. ఏ భూమి ఉంటే ఏ ఏ కాగితాలు మన దగ్గర ఉండాలనే వాటిపైన అవగాహన లేదు. ఈ దేశంలో ఇప్పటి వరకు కూడా ఏదో ఒక కాగితం ఉంటే ఇక ఆ భూమికి మనమే యజమాని అని చెప్పే కాగితాలు ఇంకా రాలేదు. అంటే భూమి హక్కులకి పూర్తి హామీ ఇచ్చే రిజిస్టర్లు కానీ దస్తావేజులు కానీ కాగితాలు కానీ ఇంకా లేవు. ఎందుకంటే అట్లాంటి చట్టమే మన దగ్గర లేదు. అలాంటి చట్టం వచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఈ హక్కుల పరీక్ష చేసుకోవాలనుకున్నట్లయితే ఈ 4-5 రకాల అంశాలకు సంబంధించిన కాగితాలు తీసుకోవాలి. ఏం కాగితాలు ముందు చెప్తాను, ఆ కాగితాలు తెచ్చుకున్నాక ఏం చూడాలో చెప్తాను. ఒకవేళ మీరు ఆ భూమి హక్కుల పరీక్ష చేసుకోలేకపోతే భూ హక్కుల పరీక్ష చేయడానికి సహాయం అందించడం కోసం హైదరాబాద్లో లీవ్స్ సంస్థ పనిచేస్తుంది. హైదరాబాద్లో ఉన్న ఈ లీవ్స్ సంస్థలోనే భూమి హక్కుల పరీక్షా కేంద్రాన్ని ఇటీవల ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఆ హక్కుల పరీక్షా కేంద్రం ద్వారా తమ హక్కుల్ని పరీక్షించుకుంటున్నారు. కానీ ఈ భూమి హక్కుల పరీక్షా కేంద్రం అన్ని రకాల భూములకు సంబంధించి చేయదు. కేవలం వ్యవసాయ భూములకు సంబంధించి, అది చిన్న సన్నకారు రైతులకు సంబంధించిన వ్యవసాయ భూముల హక్కుల పరీక్ష మాత్రమే ఈ లీవ్స్ సంస్థ చేయటం జరుగుతుంది. నేను ఆ కార్యాలయం నంబరు, ఏ విధంగా సంప్రదించాలి, ఎట్లా హక్కుల పరీక్ష చేయాలో కూడా చేయించుకోవాలో కూడా నేను చెప్తాను. ముందుగా ఈ భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి అనుకున్నట్లయితే తెలంగాణలో అయితే సేతువారు, కాసరా పహాని, సేసాలా పహాని, 1960 నుంచి ఇప్పటి వరకు ఉన్న పహానీ నకలు, ధరణిలో ఏముంది అనేది తీసుకోవాలి. ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ ఈసీ తీసుకోవాలి. నిషేధిత భూముల జాబితాలో ఉందా లేదా చూడాలి. పట్టాదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ దగ్గర పెట్టుకోవాలి. ఇవి కనీసం ఉండాల్సిన కాగితాలు. ఇక వీటితో పాటుగా భూమి పటం, టీపన్, గ్రామ నక్ష, ఈ కాగితాలు తెలంగాణలో తీసుకోవాల్సింది భూమి హక్కుల పరీక్ష సంబంధించి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆర్ఎస్ఆర్ఓ లేదా ఎస్ఎఫ్ఏ, సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ అది లేదా డైగ్లాట్ ఇది తీసుకొని పెట్టుకోవాలి.
దాంతోపాటుగా 1950 నుంచి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలకు అడంగల్ అందుబాటులో ఉంటే అన్ని సంవత్సరాల అడంగల్ చూడాలి. లేటెస్ట్ 1B latest adangal ఇది మీ భూమి వెబ్సైట్ ద్వారా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నిషేధిత భూముల జాబితాలో ఉందా లేదా చూసుకోవాలి. అదేవిధంగా ఈసీ తీసుకోవాలి, దాన్ని FMB తీసుకోవాలి, గ్రామ పటం తీసుకోవాలి. ఇవి వీటితో పాటుగా ఏదైతే లింక్ డాక్యుమెంట్లు ఉంటాయో ఆ లింక్ డాక్యుమెంట్లు, పట్టదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్, కొత్తదైతే ఒక పుస్తకం, పాత అయితే 2 పుస్తకాలు, ఇవి దగ్గర పెట్టుకోవాలి. ఇవి దగ్గర పెట్టుకున్న తర్వాత భూమి యజమాని ఎవరు ఇప్పుడు రికార్డు ప్రకారం, ఈ యజమానికి సెటిల్మెంట్ రికార్డులో ఉన్న పేరుకి మధ్యలో ఉన్న లింకు సరిగ్గా ఉందా లేదా అనేది చూడాలి. ఆ లింకు చూసేటప్పుడు ఈసీ, అడంగల్ లేదా పహానీ ఉపయోగపడుతుంది. అడంగల్, పహానీ లేదా ఈసీ ఆధారంగా సెటిల్మెంట్ రికార్డు నుంచి ఇప్పుడున్న 1B record వరకు లింక్ సరిగ్గా ఉందా లేదా చూడాలి. ఇది భూ యజమాని వివరాలు చూడాల్సినప్పుడు. రెండోది, ఎవరి అనుభవంలో ఈ భూమి ఉంది అనేది కూడా వెరిఫై చేసి చూడాలి. అట్లా చూడడం కోసం అడంగల్ లేదా పహానీలో సాగుదారి కాలంలో ఎవరి పేరు ఉంటే ఆ పేరు ఉన్న గల వ్యక్తి సాగు చేస్తున్నట్టు కింద చట్టం భావిస్తుంది. అందులో ఎవరి పేరు ఉందో చూడాలి. మూడోది నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటాం, అంటే భూమి యొక్క స్వభావం. అది పట్టా భూమా, ప్రభుత్వ భూమా, ఇనాం భూమా, భూదానా, అసైన్మెంటా, రికార్డులో ఏం రాస్తుంది. చాలా సందర్భాలలో మనం పట్టా భూమి అనుకుంటుంటాం, రికార్డులో ప్రభుత్వ భూమను లేకపోతే అది ఇనాం భూమను ఇంకేదో రకంగా రాసి ఉంటుంది. కాబట్టి ఈ నేచర్ ఆఫ్ ల్యాండ్ ఏముందనేది మనం చూడాలి. అంతేకాకుండా ఆ భూమి సంక్రమించిన విధానం సరిగ్గా రాసుందా లేదా, కొనుగోలు అయితే కొనుగోలు ఉండాలి, బాగా పంపకాల ద్వారా వస్తే బాగా పంపకాలని, వారసత్వంగా వస్తే వారసత్వం అని, ఈ విధంగా రాసుందా, మరొక విధంగా ఏమన్నా నమోదై ఉందా అనేది మనం వెరిఫై చేసి చూసుకోవాలి. ఇక చివరిగా విస్తీర్ణం, వాస్తవంగా విస్తీర్ణం ఎంత ఉంది, రికార్డులో ఎంత విస్తీర్ణం ఉంది, విస్తీర్ణంలో కానీ సర్వే నెంబర్లో కానీ ఏమైనా తేడాలు ఉన్నాయో చూడాలి. ఇవన్నీ కనుక చేసినట్లయితే భూమికి ఏమైనా చిక్కులు ఉన్నట్లయితే బయటపడతాయి. అన్నీ బాగున్నాయి అనుకున్నా సరే ఒక్కసారి ఈ హక్కుల పరీక్ష చేసుకోండి. చేసుకోవటం వల్ల రెండు ఉపయోగాలు. ఒకటి, సమస్య ఉందా లేదా తెలుస్తుంది. రెండోది, ఈ కాగితాలు మీరు ఏదైతే సేకరిస్తారో ఆ కాగితాలు మీకు భూమి ఉన్నంతకాలం మీ హక్కుల్ని రక్షించుకోవడానికి, సమస్య వస్తే పరిష్కారం చేసుకోవడానికి కీలకంగా ఉపయోగపడతాయి. ఇక ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో తమ భూములకు సంబంధించి ఇలాంటి హక్కుల పరీక్ష చేసుకోవడానికి మీకు సహాయం కనుక కావాల్సి వస్తే నేను ఇప్పుడు ఒక మొబైల్ నంబర్ చెప్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. వారు ఏవేవి కాగితాలు తీసుకోవాలో వాళ్ళే చెప్తారు. మీరు ఆ కాగితాలు పంపినట్లయితే హక్కుల పరీక్ష చేసి హక్కులు సక్రమంగా ఉన్నాయా, సమస్య ఏమైనా ఉందా, సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో కూడా ఈ లీవ్స్ సంస్థ మీకు చెప్పడం జరుగుతుంది. లీవ్స్ సంస్థలో ఉన్న ల్యాండ్ రైట్స్ ల్యాబ్ ఈ పని చేస్తుంది. ఈ పని మొత్తం చేయటం కోసం చాలా నామినల్ ఫీజు కూడా వసూలు చేస్తారు, ఎక్కువ ఫీజు కూడా ఉండదు. ఈ నామినల్ ఫీజు కూడా రైతులకి ఈ సేవలు అందటం కోసం అయ్యే అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ కోసం తీసుకునే ఫీజు కేవలం ఒక సబ్ డివిజన్ నంబర్కి 100 రూపాయలు ఫీజు ఛార్జ్ చేసి ఈ హక్కుల పరీక్ష చేయటం జరుగుతుంది. మీరు ఫోన్ చేయాల్సిన నంబర్ 630-527-5697, 630 527 5697 ఈ నంబర్కి వాట్సాప్ ద్వారా సందేశం అన్న పంపండి, భూమి హక్కుల పరీక్ష చేయించుకోవాలని, లేదా ఫోన్ చేసి మాట్లాడండి. ఇతర వివరాలన్నీ ఆ సంస్థ మీకు ఇన్ఫామ్ చేయటం జరుగుతుంది.
సన్న చిన్నకారు రైతులు భూముల పరీక్ష చేసుకునేందుకు లీఫ్ సంస్థ సహకారం అందిస్తోంది. కేవలం భూమి పరీక్షకు మాత్రమే కాదు, వ్యవసాయానికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఏర్పడినా ఉచిత న్యాయ సలహాలను అందిస్తోంది. ఇందుకోసం రైతులు ఈ సంస్థలో సభ్యులుగా చేరాల్సి ఉంటుంది. లీఫ్ సంస్థలో సభ్యులైన తర్వాత సన్న చిన్నకారు రైతులు భూమి విషయంలో ఎలాంటి చట్టపరమైన సమస్యలు వచ్చినా ఉచితంగా సలహాలు పొందవచ్చు.
భూమి వ్యవసాయానికి సంబంధించిన ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు న్యాయ సలహాలు పొందాలి అనుకున్నట్లయితే ఇదే లీవ్స్ కార్యాలయం నిర్వహిస్తున్న సాగు న్యాయం కార్యక్రమంలో మీరు కనుక సభ్యులుగా చేరితే ఈ సభ్యత్వాన్ని ఇప్పటికీ చిన్న సన్నకారు రైతులకే ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా చిన్న సన్నకారు రైతులు ఇందులో సభ్యులుగా చేరొచ్చు, సభ్యులుగా మీరు చేరొచ్చు, లేదా మీ తరపున ఎవరన్నా సభ్యత రుసుము కట్టినట్లయితే మిమ్మల్ని మేము సభ్యులుగా చేర్చుకోవటం జరుగుతుంది. సభ్యత్వ రుసుము సంవత్సరానికి 1000 రూపాయలు ఉంటుంది. సంవత్సరానికి కనుక ఈ 1000 రూపాయలు చెల్లించినట్లయితే సంవత్సరం పొడుగుతా భూమికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఏవైనా చట్టపరమైన సమస్యలు వస్తే, కోర్టుకు వెళ్లాల్సి వచ్చినా, న్యాయపరమైన చిక్కులు వచ్చినా సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు ఉచితంగా ఈ కార్యక్రమం ద్వారా చేయటం జరుగుతుంది. 630 527 5697, 630 527 5697 ఈ నంబర్కి ఫోన్ చేసి అందులో మీరు సభ్యులుగా చేరొచ్చు. ఇక మరొక అంశము, భూ చట్టాలకు సంబంధించి, వ్యవసాయ చట్టాలకు సంబంధించి శిక్షణా కార్యక్రమాలు హాజరుగా దలుచుకున్నట్లయితే, ట్రైనింగ్స్ ఏవైనా కొంచెం సవివరంగా అవి అంశాల మీద లోతైన పరిజ్ఞానాన్ని మీరు పెంపొందించుకోదలుచుకున్నట్లయితే హైదరాబాద్లో ఉన్న సాధన అకాడమీ ప్రతి శుక్రవారం సాయంత్రం 7 నుంచి 9 గంటల మధ్య ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తుంది 2 గంటల పాటు. ఈ శుక్రవారం రోజు ఆన్లైన్ తరగతులు హాజరు కావాలన్నా, ఆదివారాలు జరిగే ఫిజికల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ హాజరు కావాలన్నా మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ ఇది. Sadhana Academy, Sadhana Academy of Imperative Law and Life Skills అంటారు. దీన్ని సేల్స్ సంస్థ అని కూడా అంటారు. ఈ సంస్థ యొక్క ఫోన్ నంబర్ 630 386 7620.